Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
రొద్దం మండలం నరనాగేపల్లి పంచాయతీ ప్రజల చిరకాల కోరిక నెరవేర్చిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకు నరనాగేపల్లి పంచాయతీ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నో సంవత్సరాల నుండి ఎంతో మంది ప్రజా ప్రతినిధులకు నరనాగేపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలని ఎన్నోసార్లు విన్నవించుకున్నా ఎవరూ పట్టించుకోలేదు. ప్రస్తుత పెనుగొండ ఎమ్మెల్యే, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ దృష్టికి నరనాగేపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, విద్యార్థులు బస్సు లేక చాలా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఆమె దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన మంత్రి నరనాగేపల్లి నుండి రొప్పల, పరిగి మీదుగా హిందూపురం వరకు బస్సు సౌకర్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాధవనాయుడు, చిన్నప్పయ్య, చంద్రమౌళి, నీరుగంటి వీరాంజనేయులు, నరనాగేపల్లి నాగభూషణ, మనోహర్, నాగిరెడ్డి, డీలర్ సోమశేఖర్, బూత్ కన్వీనర్ లక్షయ్య, చెరువు సంఘం అధ్యక్షుడు సంజీవ, తలారి హనుమంతప్ప, పంచాయతీ కన్వీనర్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు కానీ, ఇంతకు ముందు ఎమ్మెల్యే గారు కానీ, ఇంతకు ముందు ఎమ్మెల్యే గారు కానీ ఎన్నో తూర్లు అడిగినా నేను చూస్తా పో, నేను చెప్తానని ఉండేవాళ్ళు. ఆర్టీసీ డిపో దగ్గరికి పోతే మీ ఎమ్మెల్యే ఏ రోజన్నా మమ్మల్ని గుర్తించి ఏ మా గ్రామంలో బస్సు లేదు అని ఏ రోజన్నా అడిగినాడు అంటున్నానే అన్ని రోజులు ఉన్నాయి డిపార్ట్మెంట్ మేనేజర్ గారు. అయినా మొన్న అక్కకి వచ్చి, అక్క సవితమ్మ అక్క గెలిచిన తర్వాత అక్క మా ఊరు చాలా ప్రాబ్లంగా ఉంది, వచ్చే వాళ్ళకి పోయే చాలా ప్రాబ్లము, ఎట్లా చేయాలా అంటే నేను గెలిస్తే ఖచ్చితంగా మీకు బస్సు వేపిస్తానని అదే మాట తీసుకొని ఈరోజు మళ్ళీ మేము ఆ దగ్గరికి పోతేనే వెంటనే అక్కయ్య స్పందించి వెంటనే ఈరోజు మాకు బస్సు పంపించింది. ఇంతకన్నా కృతజ్ఞత ఏమి లేదు. మా జీవితాంతరం ఆమె ఉన్నంత వరకు ఆమె కోసమే పనిచేస్తాం మేము టీడీపీ ఇక్కడ.